జయశంకర్ జిల్లా గౌరీ కొత్తపల్లి మండలంలోని జగ్గయ్యపేట గ్రామంలో ఈరోజు రాజ్యాంగ విలువలపై ప్రజల అవగాహన పెంచడమే లక్ష్యమని, ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవడానికి రాహుల్ గాంధీ జై బాపు జై భీమ్ జై సంవిధాన్ పాదయాత్రలో ముఖ్య అతిథిగా భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు పాల్గొని అనంతరం ఆయన సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు ఐత ప్రకాష్ రెడ్డి, ఉప్పల్పల్లి మార్కెట్ చైర్మన్ కిష్టయ్య, సమ్మిరెడ్డి, ఇప్పకాయల నరసయ్య, గ్రామ ఇన్ఛార్జ్ కాటం సదయ్య, మేకల భిక్షపతి, మైస భిక్షపతి, ఓబీసీసీఎల్ అధ్యక్షులు వీరబ్రహ్మం, వావిలాల రమేష్, మటిక సంతోష్, మాజీ సర్పంచ్ పాతపల్లి సంతోష్, చింతల భిక్షపతి, అమల సదయ్య, కనకం రమేష్, యూత్ అధ్యక్షులు కోయిల క్రాంతి, ఆయా గ్రామాల నాయకులు, కార్యకర్తలు పాదయాత్రలో పాల్గొన్నారు.
ఈరోజు ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, బడుగులకు, బలహీన వర్గాలకు విద్యలో, ఉద్యోగంలో మరి రిజర్వేషన్ కల్పించి వారి యొక్క రాజ్యాంగం రాసినటువంటి ఆర్టికల్ 3 ప్రకారంగా శ్రీమతి సోనియా గాంధీ 1975లో తెలంగాణ రాష్ట్ర ప్రజలు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కొరకు 350 మంది చనిపోతే మొన్న 2009 నుంచి 14 సమయంలో సుమారు 1200 మంది బిడ్డల ప్రాణాలు బలిగొంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఆర్టికల్ 3 ప్రకారంగా శ్రీమతి సోనియా గాంధీ ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ నష్టపోతుందని తెలిసిన ఇక్కడ తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఇచ్చినటువంటి పార్టీలో గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వానికి అధికారం ఇచ్చారు. ఇచ్చినటువంటి రాష్ట్రంలో మిగులు రాష్ట్రాన్ని అదేవిధంగా 8,70,000 కోట్ల అప్పు చేసి ఈరోజు మరి కాళేశ్వరం ప్రాజెక్టుతో కమిషన్ల పేరుతో దోపిడీ చేసి కాళేశ్వరము కూలిపోయి మిషన్ భగీరథతో వేలాది కోట్ల రూపాయలు దిగమింగి ఛత్తీస్గఢ్ కరెంటు కొని వేలాది కోట్ల రూపాయలు.